అని పిలిచాడు అంటే దానికి సంపూర్ణ ఆశీస్సులు తీసుకోవడానికి వెళ్ళటం, కుటుంబ పరంగా వెళ్ళి ఆశీస్సులు తీసుకోవడం ద్వారా మోడీ కూడా క్లియరెన్స్ ఇచ్చేసినట్టే అక్కడ.
హ్మ్. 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 హ్మ్.
అంటే ఇక మోడీ ఆశీస్సులు ఇచ్చినప్పుడు పవన్ కళ్యాణ్ అడ్డుపడ్డ కదా. ఇంకోటి, పవన్ కళ్యాణ్ లోకేష్కి సీఎం కాన్సెప్ట్ని యాక్సెప్ట్ చేస్తున్నాడు అనడానికి గత 3-4 మీటింగుల అప్పటి నుంచి మనకు అర్థమవుతుంది.
అవును. హ్మ్. హ్మ్.
పదే పదే లోకేష్ గారు అని ప్రస్తావించడం, లోకేష్ గారు నిజాయితీగా పనిచేస్తున్నారు, కష్టపడి పనిచేస్తున్నారు, ఇట్లాంటివి మాట్లాడడం అంటే ఇదివరకు పవన్ కళ్యాణ్ని లోకేష్ ఎక్కువ పొగిడేవాడు,
హ్మ్. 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 హ్మ్.
పవన్ కళ్యాణ్ లోకేష్ గురించి తక్కువ మాట్లాడేవాడు, చంద్రబాబు గురించి ఎక్కువ మాట్లాడేవాడు.
హ్మ్.
మీరు అబ్జర్వ్ చేస్తే చంద్రబాబు తన మాటల్లో తన గురించి 90% చెప్పి ఒక 5% పవన్ కళ్యాణ్ గురించి ప్రస్తావించేవాడు
అవును. అవును. హ్మ్. అవును.
ఈయన అండతో అని.
అవును.
ఒక 5% కేంద్ర ప్రభుత్వం మోడీ గురించి మాట్లాడేవాడు.
అవును. హ్మ్.
వాళ్ళిద్దరికి 05%, 90% తన గురించి నేను చెప్పుకునేవాడు ఆయన, నేను అప్పుడు అది చేశాను, నేను ఇప్పుడు ఇది చేశానని.
హ్మ్. హ్మ్.
అదే సందర్భంలో లోకేష్ తన నాన్న గురించి ఎక్కువ పొగుడుతా ఒక 15% దాకా పవన్ కళ్యాణ్కి ప్రయారిటీ ఇచ్చేవాడు అతను.
ఆహా! ఓకే. హ్మ్.
పవన్ కళ్యాణ్ తన ఉపన్యాసంలో మోడీ గురించి 30% పొగిడి, 20 నుంచి 25% చంద్రబాబుని పొగిడి, తన గురించి 55% చెప్పుకునేవాడు.
హ్మ్.
ఇది ఫార్ములా ఇప్పటిదాకా. లోకేష్